నా లైఫ్లో తీసుకున్న ఒక పెద్ద డెసిషన్ గురించి మీతో డిస్కస్ చేయబోతున్నాను. అదేంటి, ట్రావెలింగ్ వీడియోస్ చేస్తూ ట్రావెలింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే అది ట్రావెలింగ్ జర్నీ అవుద్ది కానీ లైఫ్ జర్నీ ఎందుకు అవుద్ది? నాలుగు గోడల మధ్య ఉన్న ప్రపంచాన్ని చూశాను, ఎనిమిది దిక్కుల మధ్య ఉన్న ప్రపంచాన్ని చూడడానికి జాబ్కి వెళ్తాం, ఇంటికి వెళ్తాం. నా లైఫ్ని నేను ఎంజాయ్ చేస్తూ వీడియోలు చేయకపోతే రకరకాల సజెషన్లు, నాకే రకరకాల ఆలోచనలు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఈరోజు నేను నా లైఫ్లో తీసుకున్న ఒక పెద్ద డెసిషన్ గురించి మీతో డిస్కస్ చేయబోతున్నాను. అదేంటంటే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నా లైఫ్ జర్నీని అయితే స్టార్ట్ చేయబోతున్నా. అదేంటి, ట్రావెలింగ్ వీడియోస్ చేస్తూ ట్రావెలింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే అది ట్రావెలింగ్ జర్నీ అవుద్ది కానీ లైఫ్ జర్నీ ఎందుకు అవుద్ది అని అంటారా? చెప్తా. నా లైఫ్ని నేను ఎంజాయ్ చేస్తూ వీడియోలు చేయకపోతే ఆ వీడియోస్లో ఆ సోల్ ఉండదు. అందుకే దీన్ని లైఫ్ జర్నీ అని అన్నాను. ఓకే, ఈ విషయం పక్కన పెట్టేద్దాం. నేను ఈ జర్నీ స్టార్ట్ చేయాలి అన్నప్పుడు రకరకాల సజెషన్లు, నాకే రకరకాల ఆలోచనలు, అంటే కొన్ని పాజిటివ్గా ఉన్నాయి, కొన్ని నెగిటివ్గా ఉన్నాయి. ఎందుకంటే మాదేదో పెద్ద డబ్బున్న ఫ్యామిలీ అయితే కాదు, చాలా పేద కుటుంబం అనే చెప్పుకోవాలి. అందుకే మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా చాలా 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 అవసరం. అలాగే కొంతమంది స్పెషల్ పీపుల్ ఉన్నారు. ఇది యాక్చువల్గా వాళ్ళ గురించి చెప్పడానికి సందర్భం కాదు, వచ్చే వీడియోస్లో వాళ్ళ గురించి రివీల్ చేస్తూ వస్తాను. ఇందులో మీకు నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఈ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు స్టార్ట్ చేసే ట్రిప్లో మొదటిగా నేను కాణిపాకం వెళ్ళి వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నాను. ఆ వినాయకుడు గోపురం ముందు ఒక కర్పూరం వెలుగుతుంటది కదా, ఆ కర్పూరం ముందు నుంచి ఆ గోపురాన్ని ఒక ఫోటో తీశాను అనమాట. ఆ ఫోటోని ఇక్కడ మీకు ఉంచుతాను చూడండి. జస్ట్ ఆ వినాయకుడి తొండం, ఆ వినాయకుడి దంతం, ఆ రెండు ఆ కర్పూర హారతిలో నాకు కనిపించినట్టు అనిపించింది. సో అదే నాకు పెద్ద ఆశీర్వాదం అనుకుంటా. ఆ ఏది ఏ పూజ అయినా కానీ ముందు వినాయకుడికి మొదటి పూజ, వినాయకుడికి మొదటి దర్శనం అంటారు కదా, ముందు ఆయన్ని దర్శించుకొని ఆయన్ని పూజించుకొని నేను కన్యాకుమారికి బయలుదేరడం జరిగింది. నాదైతే ఒకటి స్ట్రాంగ్ ఫీలింగ్, ఇప్పటి వరకు నాలుగు గోడల మధ్య ఉన్న ప్రపంచాన్ని చూశాను, ఎనిమిది దిక్కుల మధ్య ఉన్న ప్రపంచాన్ని చూడడానికి ఈ జర్నీ నాకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచంలో చూడాల్సినవి చాలా ఉన్నాయి. మనం ఏంటంటే జాబ్కి వెళ్తాం, ఇంటికి వెళ్తాం, అక్కడి నుంచి మళ్ళీ ఏదో సొంత ఊరికి వెళ్తాం, ఇక్కడ కొంత మాత్రమే తెలుసుకుంటాం నా ఫీలింగ్. ప్రపంచంలో చాలా ఉంది తెలుసుకోవడానికి, ప్రపంచంలో చూడడానికి చాలా ఉంది. ఇదంతా చూడాలి, ఇదంతా తెలుసుకోవాలి. తెలుసుకున్నాము అంటే ముందు మనకు మనం తెలుస్తామని నా స్ట్రాంగ్ ఫీలింగ్. నన్ను నేను వెతుక్కుంటూ వెళ్తున్న జర్నీ ఇది. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, మోరల్గాను ఎకనామికల్గాను మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. సో ఈ కన్యాకుమారికి కాణిపాకం నుంచి నేను చిత్తూరుకు వచ్చి చిత్తూరు నుంచి నా జర్నీ ఎలా సాగింది అనే దగ్గర నుంచి ఈ వీడియో ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఈ వీడియో చూడండి, ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ వస్తాయి. ఇది జస్ట్ నా ఇంట్రడక్షన్ వీడియో అనే అనుకోండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని మళ్ళీ మళ్ళీ బలంగా కోరుకుంటున్నాను. వీడియోనైతే చూసేయండి.
చిత్తూరు రైల్వే స్టేషన్, కాణిపాకం నుంచి చిత్తూరు రైల్వే స్టేషన్ వచ్చాను. చిత్తూరు రైల్వే స్టేషన్ అనగానే నాకు గుర్తొచ్చేది ఏంటంటే చిత్తూరు రైల్వే స్టేషన్ బయట ఉన్న పాలకోవా షాప్స్. చిత్తూరు పాలకోవా అంటే ఎంత ఫేమస్ మీకు కూడా తెలుసు కదా.
ఇక నుంచి ఈ రైల్వే స్టేషన్ అంటే నాకు గుర్తొచ్చేది నా లైఫ్ జర్నీకి స్టార్టింగ్ పాయింట్. ఇక ఎన్నెన్ని రైల్వే స్టేషన్లు చూడాలో, ఎక్కడెక్కడ ఉండాలో తలుచుకుంటేనే ఫుల్ ఎక్సైట్మెంట్. అలా కొంచెం ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యే లోపలే నేను ఎక్కాల్సిన ట్రైన్ అంటే కన్యాకుమారి ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నెంబర్ టూకి వచ్చేసింది. అప్పటికే కొంచెం టైర్డ్గా ఉంది, అందుకే ట్రైన్ ఎక్కేసి పడుకున్నాను. మిగతా విషయాలు ఏమైనా ఉంటే మార్నింగ్ మాట్లాడుకుందాం. ఈ ట్రైన్ జర్నీలో చిన్న చిన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తూ, అలా చేస్తున్న ఫ్యామిలీని చూసి ఆనందపడుతూ నా ట్రైన్ జర్నీ చాలా ప్రశాంతంగా సాగింది. అలా ఎంజాయ్ చేస్తున్న కొద్దిసేపటికే సౌత్ ఇండియాలోనే నాకు ఎంతో ఇష్టమైన ప్రదేశం తిరువనంతపురంలో వచ్చి ట్రైన్ ఆగింది. నేను ట్రైన్ కిటికీలో నుంచి ఆ ప్రదేశాన్ని అలా చూస్తూ ఉండిపోయా. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఆ ప్రదేశం అంటే ఒక ఎమోషన్. అనంత పద్మనాభ స్వామి వారు ఉండే ప్రదేశం అని తలుచుకుంటేనే నాకు ఒక డిఫరెంట్ ఫీల్. ఆ ట్రైన్లో ఉన్నప్పుడే అలా ఉందంటే నేను ఈ జర్నీలో ఆ ప్రదేశానికి వెళ్తే ఎలా ఉంటుందో నేను మాటల్లో చెప్పలేను. తిరువనంతపురం రైల్వే స్టేషన్ దాటగానే నాకు ఈ సీన్ కనిపించింది. అసలు నేను సమ్మర్లో ఉన్నానా లేకపోతే ఏదైనా వర్షాకాలంలో ఉన్నానా నాకే డౌట్ వచ్చింది. అసలు ఎంత చూడచక్కగా ఉంది ఈ ప్రదేశం. లిటరల్లీ ఇక్కడ పచ్చ రంగు చెట్లకి పులుముకున్నట్లు ఎంత అందంగా ఉందో చూడండి. మధ్య మధ్యలో పెంకుటిల్లులు. నిజంగా కేరళలో జర్నీ చేస్తే ఇలా ఉంటుందా? నేను చూడడం ఫస్ట్ టైమే కదా. నాకైతే వెంటనే ఇక్కడ ట్రైన్ దిగేసి అక్కడ ఉన్న విలేజ్లో వీధి వీధి నడవాలనిపించింది. ఫైనల్గా నేను జర్నీ చేస్తున్న ట్రైన్ వచ్చేసి కన్యాకుమారిలో ఆగింది. అంటే సౌత్ ఇండియాలో లాస్ట్ రైల్వే స్టేషన్ అయినా కన్యాకుమారిలో దిగిపోతున్నానా, నేను అక్కడ అడుగు పెట్టబోతున్నానా అని తలుచుకుంటేనే వేరే రకమైన ఫీలింగ్ నాకు. ట్రైన్ మొత్తం చూడండి, మొత్తం ఖాళీ అయిపోయింది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా కిందకి దిగేద్దాం. ఆహా, అడుగు పెట్టేశాను కన్యాకుమారి రైల్వే స్టేషన్లో అడుగు పెట్టేశా. ఇప్పుడు వెంటనే కన్యాకుమారి బోర్డు ఎక్కడుందో చూసుకోవాలి. జస్ట్ అదిగోండి ఆ సైడ్ ఉందో చూడండి. అక్కడికి వెళ్ళి ఇప్పుడు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మన సౌత్ ఇండియాలోనే చివరి రైల్వే స్టేషన్ అయిన కన్యాకుమారి రైల్వే స్టేషన్లో ఉన్నాను. లిటరల్లీ నాకైతే నమ్ముద్ది కావట్లేదు. అంటే నేనేంటి ఎక్కడో నెల్లూరులో ఉండేవాడిని, మన సౌత్ ఇండియాలోనే చివరి రైల్వే స్టేషన్ అయిన కన్యాకుమారికి వచ్చాను, అది ఎక్స్ప్లోర్ చేయడానికి. ఈ ఫీల్ అయితే అసలు అద్భుతంగా ఉంది. సరే, ఇప్పుడు నడుచుకుంటా వెళ్ళేసి కన్యాకుమారి రైల్వే స్టేషన్ అవుట్లుక్ అయితే చూపిస్తాను, పదండి వెళ్ళిపోదాం. కన్యాకుమారి రైల్వే స్టేషన్ అవుట్లుక్ చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. మన సౌత్ ఇండియాకి లాస్ట్ రైల్వే స్టేషన్. ఇటు పక్క నుంచి ఇంక రైల్వే స్టేషన్లు ఉండవు. మనం ఇక్కడ నుంచి కన్యాకుమారి టౌన్లోకి వెళ్ళి అక్కడ ఏదన్నా మన బడ్జెట్లో హోటల్ ఏమన్నా దొరుకుద్దేమో చూద్దాం. ఎందుకంటే ఫస్ట్ ఫ్రెష్ అవ్వాలి, ఫ్రెష్ అయిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
నాకైతే మంచి బడ్జెట్లో ఇక్కడ మంచి స్టే దొరికిందనే చెప్పాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా హోటల్ రాజా ప్యాలెస్, ఇక్కడే నేను స్టే చేయబోయేది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.